ఏం బ్రదర్, వన్ సైడ్ లవా? చూడు బ్రదర్, వన్ సైడ్ లవర్స్ ఎప్పుడు బాధపడకూడదు. ఎందుకంటే వన్ సైడ్ లవ్ అంత రాయల్ లవ్ ఈ ప్రపంచంలోనే లేదు. మనం ప్రేమిస్తున్నాం అంటే ప్రేమని ఇస్తున్నాం. మనం ఇచ్చేవాళ్ళం, వాళ్ళు తీసుకునేవాళ్ళు. మందే అప్పర్ హ్యాండ్.
ఓ my brother చెబుతా వినరు, వన్ సైడ్ లవ్ వేరా ఎంతో బెటరు. ఆ నా సలహాలు వింటే ఎవరు, ఇకపైన ఎప్పుడు మరి మజ్ను lover. Hey I love you అన్న పదం గమనించర భాయి, you love me అని అర్థం అక్కడ లేదోయి. I love you అన్న పదం గమనించర భాయ్. ఓ మై బ్రదరు చెబుతా వినరు, వన్ సైడ్ లవ్ వేరా ఎంతో బెటరు. నా సలహాలు వింటే ఎవరు, ఇకపైన ఎప్పుడు మరి మజ్ను లవరు అవరు. వన్ వే రూటులో వెళ్ళిపో సూటిగా, ఎవరు ఎక్కడా ఆపరు గనక. వన్ సైడ్ ప్రేమనే చేసే స్వేచ్ఛగా, ప్రేమను ఇమ్మని అడగవు గనక. మదన పడి మెదడు చెడే ట్రాజిక్ లవ్ కన్నా. హై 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 అసలు ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేని వన్ సైడ్ లవ్ మిన్నా. హా, హా, హా. అరే ఈ కిటుకే తెలుసుంటే దేవదాసు అయినా, కుడి ఎడమైతే పాట పాడి క్లాసు దాసుడవునా. ఓ my brother, high high high, oh my brother చెబుతా వినరు, వన్ సైడ్ లవ్ వేరా ఎంతో బెటరు. నా సలహాలు వింటే ఎవరు, ఇకపైన ఎప్పుడు మజ్ను లవరు ఎవరు. ఒకరా ఇద్దరా కన్నుల ముందర తిరిగే అప్సరసలు ఎందరు ఉన్నా పర్వాలేదురా, పరువేం పోదురా, లైనే సోదరా అందరిపైన ఏ ఒక్కరినో ప్రేమ భిక్ష అడుక్కునే కన్నా.
ప్రతి అందాన్ని ప్రేమిస్తూ సరదా పడు నాన్నా. ఈ లైలా చిక్కెనంటే నానా హైరానా, ఒకవేళ ఒప్పుకుంటే అది కమిట్మెంట్ అవునా? ఓ my brother, ఓ my brother, చెబుతా వినరు, వన్ సైడ్ లవ్ వేరా ఎంతో బెటరు. నా సలహాలు వింటే ఎవరు ఇకపైన ఎప్పుడు మరి మజును లవరు అవరు. ఆహా, అది సరే, వన్ సైడ్ లవ్ వలన మనకొచ్చే లాభాలేంటి చెప్పు. అది చెప్తా విను. అమ్మాయి మనసుని దోచెయ్యాలని ట్రిమ్ముగా డ్రెస్సులయ్యక్కర్లేదు, అది ఇవ్వాలని ఇది ఇవ్వాలని తీరని అప్పులు చెయ్యక్కర్లేదు, సెల్ ఫోన్లో సొల్లు కబుర్లు చెప్పక్కర్లేదు, బైకు పైన షికార్లకి తిప్పక్కర్లేదు, ఓ కూల్ డ్రింక్ లో 2 సార్లు పెట్టక్కర్లేదు, ఓ సినిమాకి టికెట్లు పెట్టక్కర్లేదు. ఓ my brother, ఓ my brother, చెబుతా వినరు, వన్ సైడ్ లవ్ వేరా ఎంతో బెటరు. నా సలహాలు వింటే ఎవరు ఇకపైన ఎప్పుడు మరి మజును లవరు అవరు.